పోస్టింగ్లు ఇచ్చారు. ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఈ తొమ్మిది మంది అధికారుల కనుసన్నల్లో మొత్తం ఆ తొమ్మిది జిల్లాల్లో ఆ ప్రాంతాల్లో ఎన్నికల సమయంలో కీలకమైన ప్రదేశాల్లో వీళ్ళు వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రులు కనుసన్నల్లో పనిచేసిన వాళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చారు. దీని మీద కూడా ఎలక్షన్ కమిషన్ రివ్యూ చెయ్యాలా? ఆ సంబంధిత ఎవరైతే ఇవాళ అధికార పార్టీకి తొత్తుల్లాగా వెన్నెముక లేకుండా పనిచేస్తూ ఉన్న ఆ అధికారులను కూడా ఇమ్మీడియట్గా ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టి ఏదైతే కంప్లైంట్స్ అన్నీ కూడా మీ దృష్టికి వచ్చాయో వీళ్ళందరూ కూడా ఒకటే, ప్రతిపక్షాలని అణిచివేయాలి, నిబంధనల పాత్ర వేశారు, వాటికే వీళ్ళు మూల్యం చెల్లించుకున్నారు. అందుకనే ఇవాళ వీరి సంగతి అయిపోయింది. ఇవాళ ఎవరైతే పదో నెంబరు, పదకొండో నెంబరు, పన్నెండో నెంబరు కూడా వెయిట్ చేస్తూ ఉంది. ఆ పది, పదకొండు, పన్నెండు నెంబర్లో చీఫ్ సెక్రటరీ మరి జవహర్ రెడ్డి వస్తాడా, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి ధనంజయ రెడ్డి వస్తాడా, లేకపోతే సెర్ప్ సీఈఓ ఈ దుర్మార్గానికి కుట్రకి భాగస్వాములు అయ్యాడో సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డి అవుతాడా, అట్లాగే ఎవరైతే మొత్తం జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, బ్రాందీ షాపుల దగ్గర విఆర్ఓల నుంచో పెట్టావే, టీచర్ల నుంచో పెట్టావే, డ్యూటీలు వేసావే, కరోనా సమయంలో నీ ఇష్టారాజ్యంగా టీచర్లతో వాళ్ళ జీవితాలతో ఆడుకున్నావే, అదే సినిమా టికెట్లు కంట్రోల్ చేయాలని ఎంఆర్ఓల్ని, ఆర్డీఓల్ని, జాయింట్ కలెక్టర్ని సినిమా హాల్స్ దగ్గర నిలబెట్టిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ పేదవాడికి పెన్షన్ ఇవ్వటానికి, వృద్ధులకు పెన్షన్ ఇవ్వటానికి యాభై ఆరు లక్షల మంది పింఛన్దారుల్ని ఈ మండుటెండల్లో మీరు సచివాలయాలకు రమ్మన్నారంటే మీరు ఒక్క నిమిషం కూడా ఆ పదవిలో ఉండటానికి మీరందరూ కూడా అర్హులు కాదు. ఇమ్మీడియట్గా స్పందించాలని ఎలక్షన్ కమిషన్ని మేము కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, మరొకసారి కంప్లైంట్ చేస్తున్నాం. ఇమ్మీడియట్గా ఇవాళ కూడా సచివాలయాలకి డబ్బు రాలేదు, దాని మీద కూడా సిఎస్ సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఇమ్మీడియట్గా ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వాలని ఆర్డర్స్ కూడా మాడిఫై చేయాలి, ఆర్డర్స్ కూడా ఇవ్వాలని నేను సిఎస్ని డిమాండ్ చేస్తున్నాను. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం సభలో, మళ్ళీ బహిరంగ సభల్లో మళ్ళీ చెప్పబోతున్నారు, నాలుగు వేల పెన్షన్, మూడు వేల పెన్షన్ని నాలుగు వేల పెన్షన్గా పెం పింఛన్ని పెంచి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి తెల్లవారుజామునే మొదటి రోజు మొదటి నెల మొదటి గంటలోనే పంపించడానికి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని ఇవాళ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సభలో చెప్తా ఉన్నారు. కాబట్టి ఇమీడియట్గా ఏదైతే ఇవాళ నువ్వు ఆసరా బటన్ నొక్కావు, విద్యాదీవెన బటన్ నొక్కానన్నావు, ఆరోగ్యశ్రీ బటన్ నొక్కానన్నావు, అన్ని బటన్లు కూడా చేయూత డబ్బులు కావచ్చు, ఆసరా డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ పదమూడు వేల కోట్లు కూడా నీ అస్మదీయులకి, నీ పార్టీ నాయకులకి, నీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చెప్పిన కాంట్రాక్టర్లకి ఆ డబ్బులన్నీ కూడా కట్టబెట్టారు. అందుకనే ఇవాళ సచివాలయాలకి డబ్బు రాకుండా ఇబ్బందులు పడతా ఉన్నారు. మూడో తారీఖు ఇస్తామన్నా చెప్పినా కూడా ఇవాళ కూడా సచివాలయాలకు డబ్బు రాలేదు. కాబట్టి దీని మీద ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీ ఇమీడియట్గా స్పందించాలి, ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఏ మాత్రం ఆలస్యం చేసినా మళ్ళీ ఎలక్షన్ కమిషన్కి ఎవరైతే అధికారులకి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఢిల్లీ నుంచి హైదరాబాద్ సెక్రటరీ